M NEWS కి స్వాగతం. హోమియోపతి వైద్యంలో అన్ని రకాల వ్యాధులకు మంచి మందులు ఉన్నాయని, అల్లోపతి కన్నా హోమియోపతి నిదానంగా పనిచేస్తుందని అర్తమూరు గ్రామంలో SBSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చైర్మన్ సత్తి బులిస్వామిరెడ్డి ప్రతి నెల మూడవ శనివారం నాడు నిర్వహించే 187వ ఉచిత హోమియో శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పడాల రామచంద్రారెడ్డి అన్నారు. MANDAPETA మండలం అర్తమూరు గ్రామంలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త SBSR charitable trust chairman Satti Buliswamireddy తమ ట్రస్ట్ ద్వారా ప్రతి నెల మూడవ శనివారం నాడు రాజమహేంద్రవరానికి చెందిన డాక్టర్ అల్లూరి రామలింగయ్య ప్రభుత్వ హోమియో వైద్యశాల వైద్యుల సహకారంతో హోమియో మెడికల్ క్యాంపు నిర్వహిస్తూ వైద్య పరీక్షలు చేయించుకున్న రోగులకు ఉచితంగా మందులు అందజేస్తున్నారు. ఈ రోజు 187వ హోమియో మెడికల్ క్యాంపుకు ముఖ్య అతిథిగా వచ్చేసిన పడాల రామచంద్రారెడ్డితో కలిసి SBSR charitable trust chairman Satti Buliswamireddy, vice chairman Satti Lakshman Reddy, director Satti Satyanarayana Reddy, homeo వైద్యులు లలిత, యశస్విని, మనోజ్ కుమార్ నాయక్, సుమా మాధురి, పద్మావతి తదితరులతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు ఉద్దగిరి ఆంజనేయులు, వెలగల శివారెడ్డి, తాడి సుబ్బిరెడ్డి, సత్య సత్యనారాయణ రెడ్డి, మాస్టారు GVVSN Murthy, KVSN Raju, Tadi Kodanda Ramareddy master, Ogireddy Ramareddy, Tadi Srinivasareddy, Chilla Venkatareddy, Tadi Ramareddy trust సభ్యులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం చేయటానికి నా వెన్నంటి ఉన్న అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మనం ఈ మెడికల్ క్యాంప్ మొదలెట్టినప్పటి నుంచి క్రమం తప్పకుండా ప్రతి నెల మరి అల్లు రామలింగయ్య వైద్యశాల నుంచి ఆ కాలేజీ నుంచి వారి బృందం వచ్చి మనకి వారి సేవలు అందిస్తున్నారు. మన క్యాంప్ అంట్లోకి యూత్ అందరూ కూడా మనకి హుషారుగా మేము వస్తాం, మేము వస్తామని మీ క్యాంపుకి రా, నాకు ఉత్సాహం కలుగుతుంది అని మిషన్ కాడి నుంచి అంటారు. అలాగే మన క్యాంప్కి ఎప్పుడు ఎవరు సెలవు పెట్టకుండా వచ్చినందుకు వారికి వారి బృందాన్ని అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ మరి.
శ్రీ సత్తి బులిస్వామిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి 187వ ఉచిత హోమియో వైద్య శిబిరానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన గౌరవనీయులు మా అన్నయ్య సత్తి బులిస్వామిరెడ్డి గారు మరి గత 20 సంవత్సరాల నుండి ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా మూడవ శనివారం ఈ గ్రామంలో ఈ ఉచిత హోమియో వైద్య శిబిరాన్ని మరి అల్లూరి రామలింగయ్య వైద్య కళాశాల రాజమండ్రి వారు మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రముఖ వైద్యులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ హోమియో వైద్య శిబిరాన్ని ఎంతో విజయవంతంగా నిర్వహిస్తున్నారు. మరి అదేవిధంగా మన బులిస్వామిరెడ్డి గారు అనేక సేవా కార్యక్రమాలు మరి ఆయన నిరంతరం ఆయన ఒక శ్రమజీవి, అలాగే స్వచ్ఛంద సేవకుడు. ఆయనకి ఎవరితో కూడా ఎటువంటి మరి ప్రతిఫలం ఆశించకుండా నిస్వార్థంగా సేవలు అందిస్తున్నటువంటి మా అన్నయ్యకు నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. మరి అదేవిధంగా మన ఈ శిబిరానికి వచ్చినటువంటి మరి పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా నా వందనాలు. మరి ఈ వైద్య శిబిరాన్ని ఎంతో అకుంఠిత దీక్షతో మరి నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ లలిత మేడం గారికి, మాధురి మేడం గారికి, పద్మావతి మేడం గారికి మరియు మిగతా వైద్య బృందం అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. మరి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా హోమియో వైద్యం అనేటటువంటిది చాలా ఉత్తమమైనటువంటి మార్గం, మరి శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గం. కొద్దిగా మనకి అంటే అలోపతి అంత స్పీడ్గా వైద్యం మనకి జరగకపోయినప్పటికీ కూడా శాశ్వత పరిష్కారం, అదేవిధంగా మరి ఎటువంటి మరి రుగ్మతకైనా సరే హోమియో వైద్యం చక్కటి పరిష్కారాన్ని చూపుతుంది. మరి ఈ వైద్యానికి అలవాటు పడిన వారు ఏ ఇతర మందులు కూడా వాడవలసినటువంటి అవసరం రాదు. మరి ప్రతి వ్యాధికి కూడా హోమియోలో చక్కటి పరిష్కార మార్గం అనేటటువంటిది ఉంటుంది. ఎందుకంటే మార్టేరులో గణపతి వైద్యశాలని మా మామయ్య గారిదే. మరి అక్కడ మరి మెడిసిన్స్ అన్నీ కూడా అక్కడే చాలా వరకు తయారవుతుంటాయి. నేను అక్కడ చాలాసార్లు ఆ యొక్క వైద్య ఈ శాలలో ప్రయోగశాలలన్నీ కూడా మరి పరిశీలించడం జరిగింది. ఇంత చక్కటి పరిష్కారం మరి ఏ వైద్యంలోనూ కూడా ఉండదు. శాశ్వతమైనటువంటి పరిష్కారం ఒక్కసారి మరి ఆ వ్యాధి నిర్వహింపబడిందంటే జీవితంలో మరలా వచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. ఇంత చక్కటి వైద్య మరి శిబిరాన్ని నిర్వహిస్తున్నందుకు, అదేవిధంగా చూశాను నేను, ఎంతో చక్కటి మందులు, ఎన్నో రకాలైనటువంటి మెడిసిన్స్, ఎంతోమంది నిష్ణాతులైనటువంటి వైద్య బృందం ఇక్కడ ఈ పరిసర ప్రాంత ప్రజలందరికీ నిరంతరంగా మరి 187వ వైద్య శిబిరం నిర్వహిస్తున్నారంటే ఇది చాలా గర్వకారణం. మరి అదేవిధంగా మా అన్నయ్య చాలా రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు నిరంతరం కూడా నిర్వహిస్తూ ఉన్నారు. మరి అనేక ధార్మిక కార్యక్రమాలు, అలాగే ప్రజా సేవా కార్యక్రమాలు, మరి మంచినీటి సరఫరా పథకం అయితే కానివ్వండి, లేదా పేద పిల్లలకి ఉచిత పుస్తక పంపిణీ కార్యక్రమాలు, మరి అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాలన్నింటిలోనూ కూడా కుట్టు శిక్షణ కార్యక్రమాలు, మరి ఈ విధంగా మరి దేవాలయాల నిర్మాణం, బస్ షెల్టర్స్, విశ్రాంతి భవనాల నిర్మాణం, ఎన్నో సేవా కార్యక్రమాలు మరి గత 50 సంవత్సరాలుగా అయినా ఎంతో నిరంతర శ్రమతో ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకుని అందులో మరి కొంత భాగాన్ని ఈ సేవా కార్యక్రమాలకి పూర్తిగా నిస్వార్థంగా నిర్వహించడం అనేటటువంటిది ఈ చుట్టుపక్కల ఉండేటటువంటి అనేక మంది మరి పెద్దలందరికీ కూడా ఒక ఆదర్శప్రాయులు మరి మా అన్నయ్య సత్తి బులిస్వామిరెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. మరి.
ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా కంటిన్యూ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అలా ఇలాంటి మంచి విషయంలో నేను ఒక భాగం అయినందుకు నాకు చాలా గర్వంగాను, ఆనందంగాను ఉంది.
హోమియోపతి యొక్క గొప్పదనాన్ని చెప్పడం నాకు చాలా ఆనందంగా ఉందండి. Thank you sir. Sir మీ మాటల్లో చాలా బాగా చెప్పారు. సార్ చెప్పినట్టు లేటుగా యాక్ట్ చేస్తుంది అన్నట్టే డీప్ క్రానిక్ డిసీజెస్ని, దీర్ఘకాలిక సమస్యని పూర్తిగా నివారించడంలో హోమియోపతియే ముందుంటుందండి. టైం పట్టినా దాని నుండి నివారణకు హోమియోపతి మందులు తప్పకుండా వాడాలి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.